నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి మొన్న డిమార్ట్కి వెళ్ళాం కదండి, ఆ సరుకులన్నీ కూడా ఈరోజు అయితే నీట్గా సర్దుకున్నాను. అదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను పొలానికి అయితే వెళ్తున్నాను. ఏదో అక్కడ పని చేయడానికి అయితే కాదు. మా వారు మిరప చెట్లకి సింకర్లు పెట్టారనమాట. సింకర్లు పెట్టి తనైతే అక్కడ లైన్ ఒక దగ్గర అయితే నీళ్ళపాత పెడుతున్నారు. ఇంకా నేనేమో ఇరవై నిమిషాలకి ముప్పై నిమిషాలకి అట్లా వెళ్ళి ఈ సింకర్లు అనేవి లైన్ లైను మారుస్తున్నాను. మా వారు పొద్దున్న మార్కెట్కి వెళ్ళారనమాట. అందుకని ఇప్పుడు ఈ సింకర్లు పెట్టడము, లేదంటే పొద్దున్న నాలుగున్నరకే లేచి వచ్చి ముందు వీటికి నీళ్ళు పెట్టి తర్వాత అక్కడ ఆకు దగ్గరికి అయితే వెళ్ళేవారు. ఒక్కోసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు కొంచెం లేట్ అయ్యింది కదా, అప్పుడు ఇలా చేస్తామన్నమాట. ఇంకా నేనైతే నేను ఖాళీ ఉంటే నేను వస్తాను, లేదంటే మా వారు ఉంటే మా వారు వస్తారనమాట. ఇక్కడ రాగానే వైర్ తీసేసి అక్కడికి వెళ్ళి ఆ పైపులు అనేవి, అంటే అక్కడ ఒక లైన్ ఉండిద్ది అనమాట. ఆ లైన్ తీసేసి అది అనేది వేరే దానికైతే మళ్ళీ గుచ్చాలి. వేరే దానికి పెట్టి మళ్ళీ పెడితే వైర్ పెడితే ఆ సింకర్లు ఆడుతుంటాయి. ఇంకా ఆడే వరకు అక్కడే ఉండి చూసి ఇంకా తర్వాత ఇంటికి మళ్ళీ వెళ్తాను. అంటే ముందు రోజు కాయల కోసం అనమాట. మరి ఒక్కసారిగా పెట్టుకుంటే కొంచెం కష్టంగా ఉందని తేలిగ్గా అంటే ఈరోజు ఒక గోతం రేపు ఒక గోతం అట్లా అయితే కోసుకుందామని పెట్టుకున్నాము. అందుకని ముందు రోజు కోసం అనమాట. అందుకే మార్కెట్ కూడా వెళ్ళారు. ఇంక ఇక్కడ పెట్టేసి వచ్చేసిన తర్వాత వైరు, ఇది కరెంటు తీగ అనమాట. వీటికి స్విచ్ బోర్డులు అట్లా ఏమీ ఉండవు పొలాల్లోను కదా, మ్యాక్సిమం అందరి పొలాల్లో ఇలానే ఉంటాయి వైర్లు పెట్టుకునేవి. స్టార్టింగ్లో నాకు భయం అనిపించింది, కానీ ఇంక ఇదే కదా జీవితము, సో అందుకని మెల్లగా అలవాటు చేసుకున్నాను. ఇంటి దగ్గర కానీ ఇక్కడ కానీ ఒక్కోసారి మా వారు వైరు అంటే ఇక్కడికి వచ్చి ఫోన్ చేసి వైరు పెట్టమంటారనమాట. చెప్పులు వేసుకుని అట్లా పెట్టుకుంటాము. ఇంకా పొలంలో కూడా చెప్పులు వేసుకుని వెళ్ళమన్నమాట సరిగ్గా, అంటే అన్నం పెట్టేది కదా అందుకని. ఇంకా సింకర్లు ఇక్కడ చూసారా లేచాయి. ఇంకా ఇది చూసి ఇంటికైతే మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాను. మళ్ళీ ఒక ఇరవై ముప్పై నిమిషాలకి మళ్ళీ రావాలి, వచ్చి ఇంకా పక్క లైన్ అయితే మారవాలి. ఇంక ఈరోజు ఎండ కూడా తొందరగా వచ్చేసిందండి. తుఫాన్ అంటున్నారు కదా, అందుకని సూర్యుడు కూడా మళ్ళీ రాలేనేమో అనుకోనేమో పెందలకడే వచ్చేస్తున్నాడు. ఇక్కడ దొండకాయలు చూపిస్తారండి. మొన్న కోసాం కదా, అంటే లాస్ట్ ఒక వీడియోలో కలుపులు తీస్తూ కాయలు కోసామని చెప్పాం కదా, తర్వాత ఈ పందిరైతే కోయలేదు, అవతల వైపు పందిరే కోసామన్నమాట నిన్న కూడా. ఇంక ఈరోజు ఈరోజు కాదులేండి, ఇవి శనివారం కొయ్యాలి. ఇంక ఈరోజు అయితే ఖాళీ, అందుకని నేను ఇంకా కిచెన్ అంతా కూడా సామాన్లన్నీ సర్దుకున్నాను. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత రేణుకును పూర్ణిమకి బాక్స్ పెట్టేసి ఇంకా వాళ్ళు తినేసి బయలుదేరారు. ఇంతలో మా వారు కూడా తీసుకువెళ్ళటానికి అయితే వచ్చారు. ఈరోజు మా రేణుకి సివిల్ డ్రెస్ అనమాట, అందుకే తలకి స్నానం చేసి మంచిగా రెడీ చేసి అయితే స్కూల్కి అయితే పంపించేశాను. పూర్ణిమని ఎలాగో వదిలిపెడుతున్నారు కదా, ఇంకా అందుకని పెద్దగా బస్సుకి అయితే వెళ్ళట్లేదు ఇది కూడాను. అంతకుముందు బస్సుకి చక్కగా వెళ్ళిపోయేది, ఇప్పుడేమో పూర్ణిమతోటి లేచి రెడీ అయ్యి ఇంకా ఎలాగో సెంటర్ వరకు పూర్ణిమని వదిలిపెడతారు కదా, అక్కడి నుంచి అలా రేణుని కూడా స్కూల్లో వదిలిపెట్టేస్తారు. కాకపోతే రేణుకి నెలకి నాలుగు వందలు బస్ ఫీజే కడుతున్నాము. అవేమో ఒకవైపు అనవసరంగా పోతున్నాయి. అలానే స్కూల్కి లేచి రెడీ అయిపోద్దంటే ఈ చలికాలానికి అసలు పాపం చేయలే అంటే లేవలేకపోతుంది. ఇంకా సరేలే అని చెప్పి వాళ్ళ నాన్నే ఎలాగో వెళ్తాను కదా వదిలిపెడతానులే అని చెప్పి రోజు వదిలిపెడుతున్నారు. మా చిన్న పాప సాత్విక్ అయితే లేదు, ఊరెళ్ళింది మా పెద్దొదిన వాళ్ళ ఇంటికి అనమాట. మా తాతయ్య నాన్నమ్మ వెళ్తేనే వాళ్ళ వెంపట సాత్వికను కూడా తీసుకువెళ్ళారు. ఏడ్చిద్దేమో అనుకున్నాం కానీ బాగానే ఉందంట. అందుకని లేదంటే వీళ్ళు బయలుదేరేసరికి ఏ మూలున్నా సరే వచ్చేసేది, బండెక్కి ముందు అదే కూర్చునేది. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. బకెట్లన్నీ కూడా అవసరాన్ని ఉంచి మిగతా దబ్బడించేసి ఇప్పుడు వీళ్ళు స్నానం చేసి ఇడిసిన బట్టలన్నీ కూడా అయితే ఒకసారి ఉతికేసి మళ్ళీ జాడించేసాను. లేదంటే మళ్ళీ రేపు ఈ టైం వరకు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇల్లంతా కూడా ఒకసారి నీట్గా అయితే మొత్తం ఊడ్చేసానండి. ఇంకా నేను మా వారైతే భోజనం చేసి తనైతే దొండపందిరికి నీళ్ళు పెట్టడానికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే కిచెన్ సర్దడం అయితే స్టార్ట్ చేశాను. నేను అటు ఇటుగా పదకొండు ఆ టైం అప్పుడైతే స్టార్ట్ చేశానండి. ఇంక ఈ డబ్బాలు మన ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా. ఆ రోజు వీడియోలో చూపించిన తర్వాత అన్నీ కూడా ఒకసారి వాష్ చేసేసి ఎండలో కాసేపు అయితే ఆరబెట్టి మళ్ళీ మూతలు పెట్టి ఇందులో పెట్టేశానండి. సర్దుకునేటప్పుడు తీసుకుందాంలే అని. ఎందుకంటే నాకు ఆ వాసన నచ్చవన్నమాట. ఏమైనా కొత్త డబ్బాలు తీసుకునేటప్పుడు ఒకసారి కడుక్కొని యూజ్ చేసుకుంటే మంచిది కదా. ఇవి ఇలా ఉంటే నెక్స్ట్ ఇవేమో ఫ్రిడ్జ్ అనమాట. ఇవైతే ప్రజెంట్ నేను ఏమి ఆర్గనైజ్ చేయలేదు, జస్ట్ మీకు చూపిద్దామని అట్లా తీసాను అంతే. ఆ ముందే కూరగాయలు తెచ్చారనమాట, ఫ్రిడ్జ్లో అన్నీ సర్దేశాను. సో అందుకని ఇంకా తర్వాత సర్దుకుందాంలే అని చెప్పి వీటినైతే పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఈ డబ్బాల్లో మాత్రమే సర్దుకున్నాను. ఈ డబ్బాలు ప్లాస్టిక్ అయినా సరే చూడటానికి మాత్రం అచ్చంగా ఈ గ్లాస్ కంటైనర్స్ లాగే ఉన్నాయన్నమాట. నేను ఇదివరకు తీసుకున్నాను కదా, వాటికి వీటికి ఏం పెద్ద తేడా లేదు. ఈ అంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆ మూతలు కూడా చాలా గట్టిగా బాగానే పడుతున్నాయి అనమాట. ఇంకా ఆ రోజు మార్ట్ నుంచి తీసుకొచ్చిన సరుకులు ఓన్లీ కిచెన్లో సర్దాల్సిన అనమాట ఇవన్నీ కూడా. ఇంకా మిగతా పై పైవన్నీ కూడా తీసేసాము. ఇంకా ఓన్లీ కిచెన్ వరకు అయితే ఇలా సంచులను వదిలేసాను. ఇంకా వీటన్నిటిని కూడా ఇప్పుడైతే నీట్గా సర్దేయాలి. నాకు ఇవి ప్యాకెట్స్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడిద్దని అయితే అస్సలు తెలియదండి, మీరు చెప్తేనే తెలుస్తుంది. లూజ్ తీసుకుంటే కొంచెం తగ్గిద్ది అన్నారు కదా, నెక్స్ట్ టైం అలానే చేస్తాను. నేను కూడా ఫస్ట్ టైమే కదా వెళ్ళాను, సో అందుకనే నాకు పెద్దగా ఏమీ అనిపించలేదు, అంటే తేడా తెలియలేదు అంతే. లూజ్ ఎప్పుడు కూడా నార్మల్గా బయట షాపులో అయితే లూజే తీసుకుంటాం, కానీ అలాంటి వాటిల్లో ఏంటంటే నేను ఏమైనా ప్యాకెట్స్ మీద తక్కువ ఉండిద్దేమో అనుకున్నాను. బట్ ఈసారి వెళ్ళినప్పుడు మాత్రము ఖచ్చితంగా అన్నీ లూజే కట్టించుకొని వస్తాను.
కరెక్ట్గా ఇవి కేజీ సరిపోతాయి అన్నమాట. ఇంకా నేను తీసుకునే కేజీలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా పెద్ద దానిలో వేసేసాను. ఇంకేమైనా మిగులుతాయేమో అనుకున్నాను, కానీ కరెక్ట్గా ప్యాకెట్ అలా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. పోనీలే మంచిగా తీసుకున్నాను అనుకున్నాను. నేను ఈ డబ్బాలో ఇలా ఎందుకు తీసుకున్నానంటే కాంబో మాది ఆ ర్యాకు కిచెన్ ఆ వుడ్ ర్యాక్ మీరు గమనించినట్లయితే పైది కిందది కొంచెం పెద్దవి వస్తాయి, మధ్యలో మాత్రం చిన్నదనమాట. అందులోకి ఇప్పుడు నేను ఈ అర కేజీ డబ్బాలు కూడా తీసుకున్నాను కదా, ఇవి కేజీ అర కేజీ అన్నట్టు. అర కేజీ డబ్బాలు అయితే కొంచెం అందులోకి పర్ఫెక్ట్గా సరిపోతాయి, అందుకని ఇవి చూజ్ చేసి తీసుకున్నానండి. లేదంటే నార్మల్గా అయితే ఈ గ్లాస్ కంటైనర్స్ ఇది వరకు తీసుకున్నాను కదా, అవే తీసుకునేదాన్ని అలాంటివే. అంటే అలా కూడా ఉన్నాయన్నమాట ఆప్షను, అలా ఉన్నాయి ఇలా కూడా ఉన్నాయి. నేను నా వుడ్ ర్యాక్లో పట్టేటట్టు ఉంటాయి కదా అని చెప్పి చిన్నవి తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయాయి అనమాట. లుక్ కూడా బాగుంది. ఇంకా అన్నీ కూడా కేజీలు అన్నీ పెద్ద దానిలో, అర కేజీలు అన్నీ చిన్న చిన్న వాటిలో అయితే వేసేసుకున్నానండి. సో ఇంకా పిండి ప్యాకెట్లు అవి అయితే కొన్ని ఓపెన్ చేయలేదు. ఈ శనగపిండి, నెక్స్ట్ మైదా పిండి, గోధుమ పిండి. గోధుమ పిండి అయితే ఆల్రెడీ కొంచెం ఉంది, బా హాఫ్ ప్యాకెట్ అయితే ఉందన్నమాట. అందుకని గోధుమ పిండి ఏమీ యూజ్ చేయలే, అదే ఓపెన్ చేయకుండా అలా ప్యాకెట్స్ తోటే పక్కన పెట్టేస్తాను. ఈ ప్యాకెట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చో లేదో చెప్పండి. అలా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, లేదు పర్వాలేదంటే ఇంకా బయట అలానే వదిలేస్తాను. అంటే నేను ఇప్పుడు ప్యాకెట్స్ ఓపెన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను ఓపెన్ చేశాక, కానీ ఎప్పుడు ఇలా ప్యాకెట్లు ప్యాకెట్లు అయితే పెట్టలేదన్నమాట. ఎక్కువగా నేను ఇడ్లీ రవ్వను నెక్స్ట్ గోధుమ పిండి ప్యాకెట్లు ఈ రెండు మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఓపెన్ చేసినా సరే. మిగతాయి మాత్రము బయటే ఉంచుతాను, లేదా డబ్బాల్లో పోసేసి పిండి అలా పెట్టేస్తానన్నమాట. ఇక్కడ వేరుశెనగ పప్పులు ఏమైందంటే ఫస్ట్ ఒక ప్యాకెట్ తీసుకున్నాము, మళ్ళీ కొంచెము వేరే చోటుకి వెళ్ళాక అక్కడ మళ్ళీ ప్యాకెట్స్ ఉంటే మా వారేమో జస్ట్ నాకు చూపించారు, నేనేమో వద్దు అన్నాను, మరి ఆయనకు వెయ్యి అన్నట్టు వినిపించిందేమో, అతను ఒకటి వేసేసారు. ఆ తర్వాత మేము గమనించలేదు. కౌంట్ చేసేటప్పుడు కూడా మా వారు పూర్ణిమ ఇద్దరు తీసేసరికి ఒకరికి తెలియకుండా ఒకరు పెట్టేశారంట. ఇంకా అక్కడ కౌంట్ పడిపోయింది. సరేలే వేరుశెనగ పప్పులు ఉంటే ఏం పాడైపోవు అవసరమేలే అని చెప్పి ఇంకా దాన్ని అయితే రిటర్న్ పెట్టకుండా ఓన్లీ విమ్ లిక్విడ్ని మాత్రమే రిటర్న్ పెట్టేశాను. ఇంకా ఇదేమో కసూరి మేతి. లాస్ట్ టైం బాపట్ల మార్ట్కి వెళ్ళేటప్పుడు ఎవరెస్ట్ కసూరి మేతి ఆ డబ్బా తెచ్చుకున్నాను, కానీ ఇవేమో ప్యాకెట్స్ అనమాట. ఇందులో ఒక కొంచెమేమో అందులో వేసి మరి కొంచెమేమో ఈ అర కేజీ డబ్బాలు ఉన్నాయి కదా ఇప్పుడు నేను తీసుకునేవి, అందులో అయితే వేసేసాను. మొత్తం ఇంకా ప్యాకెట్లు ఏమీ బ్యాలెన్స్ ఉంచకుండా పోయినసారిలాగా సగం సగం ప్యాకెట్లు అయితే ఏమీ ఉంచలేదు, మెల్లిగా డబ్బాలు అంటే అడ్జస్ట్ చేసేసానండి. ఎందుకంటే ఇప్పుడు డబ్బాలు కరెక్ట్గా సరిపోతాయి కదా, లాస్ట్ టైం అంటే సరిపోలేదు కాబట్టి అలా ప్యాకెట్స్ ఉంచేసాను, కానీ ఈసారి కరెక్ట్గా అన్నిటికీ సర్దేశాను.
నేను డీమార్ట్లోని ఎంత వెతికానో ఈ తిరుగుమో దినుసు ప్యాకెట్స్ ఉంటాయేమో అని. ఆఖరికి ఆ కౌంట్ చేసిన వాళ్ళని కూడా అడిగితేనే ఉంటాయి చూడండి అని అన్నారని మళ్ళీ రిటర్న్ వెళ్ళి చూస్తేనే కానీ ఎక్కడా లేవు. ఈ కొంచెం దినుసులే యాభై రూపాయలంట. మా వారు వెళ్ళారు, నేనైతే అసలు వద్దని చెప్పి వచ్చేసేదాన్ని. ఇంకే మా వారు తెలియక తీసుకొచ్చేసారు, కొంచెం కూడా రాలేదు. ఇంకా పిల్లలు తింటారని గొట్టాలు అవైతే అదే గవ్వలు ఇవి తీసుకొచ్చారు. జీలకర్ర మాత్రము చాలా ఎక్కువ వచ్చింది, అర కేజీ ప్యాకెటే తీసుకున్నాను. ఇందులో కొంచెమేమో డైలీ కూరల్లోకి వాటికి, ఇంకో మిగతాదేమో ఇలా డబ్బాలో వేసి పెట్టేశాను, అవసరమైనప్పుడు తీసుకోవచ్చులేని. ఈ జీలకర్ర అలానే ధనియాలు కూడా తీసుకున్నాను. వీటిని కొంచెం పొడులు చేయాలి. ఇంకా నాకు ఇక్కడ మనీ ప్లాంట్లు చూస్తుంటే ఏదో వనంలాగా ఉందన్నమాట. వీటన్నిటిని కూడా ఒకసారి వాటర్తో వాష్ చేసి మళ్ళీ పెట్టాలి, కొంచెం డస్ట్లా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు వీటిని క్లీన్ చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే మాది చుట్టూ అదే చుట్టూ ఓపెన్ ప్లేస్ కదా, ఎక్కువ డస్ట్ కూడా వస్తుందన్నమాట, ఊరికనే అలా పడిపోతుంది. అందుకని హాల్లో కిటికీలకి అయితే కర్టెన్స్ పెట్టేస్తాను, కానీ ఇంకా వంటగదిలో అవ్వదు కదా. ఇంకా వీటిని ఎప్పటికప్పుడు స్ప్రే వాటర్ స్ప్రే చేయడం కానీ కడుగుతూ ఉండడం కానీ చేస్తుంటాను, అప్పుడు షైనీగా బాగుంటాయి. ఇంక ఈ పప్పు డబ్బాలన్నింటినీ కూడా ఇలా సర్దేసుకున్నానండి. నేను ఆరు డబ్బాలు అలా పట్టేస్తాయేమో అనుకున్నాను, కానీ కింద బేస్ అయితే సరిపోతుంది, కానీ పైన మూతలు వెడల్పు వచ్చేస్తాయి అనమాట. అందుకని ఐదు డబ్బాలకి మించి పట్టట్లేదు. ఇంకా నేను అవొక్కారు ఇవొక్కారు మొత్తం పన్నెండు వచ్చాయి అనమాట. చూసారు కదా, మధ్యలోది చిన్నదనమాట. మరి నాకే అలా వచ్చిందో అందరికీ వచ్చిందో తెలియదు, కానీ ఆ చిన్నది అయ్యేసరికి నేను దానికి తగ్గట్టు సైజే తీసుకున్నాను. ఇంక కిందనేమో గ్లాస్ కంటైనర్స్ అన్నీ పెట్టేశానండి. పచ్చి డబ్బాలు మాత్రము రెండు తీసుకున్నారు మా వారు, పూర్ణ తింటారనమాట. ఇంక ఈ గొట్టాలని వీటిని కూడా డబ్బాల్లో అయితే వేసేస్తాను, విడిగా ప్యాకెట్స్ ఉంచుకోండి. ఇవి నార్మల్గా బయట షాప్లో మా వారు ఒకరోజు తీసుకొచ్చారనమాట. ఇవిను నెక్స్ట్ ఇంకో అదేంటి పానీపూరి పానీపూరి కూడా ఇవన్నమాట. ఇవి కూడా నార్మల్గా షాప్లో తీసుకొచ్చారు. ఇంట్లో చేస్తే తనివి తీరా తినొచ్చులే అప్పుడప్పుడు అని చెప్పి ఇరవై రూపాయలు ఎంత అంట ఇవన్నీ కూడా. ఇంకా వీటిని కూడా ఇలా ఒక స్టీల్ డబ్బాలు అయితే వేసేసాను. ఇంకా ప్లాస్టిక్వి గ్లాస్ అయితే ఏమీ లేవు. ఇంకా గ్లాస్వి రెండు ఉన్నాయంటే అందులో జీలకర్ర ధనియాలు పొడి చేసి వేయాలని చెప్పి వాటిని సపరేట్గా ఉంచేసాను. డబ్బాలన్నీ కూడా సర్దేశాను. ఇంకా ఈ సబ్బులన్నీ కూడా సర్దాలి. బాస్కెట్ మీకు తెలిసిందే కదా, ఇందులో ఓన్లీ సరుపులు సబ్బులు వీటి వరకే పెట్టుకుంటున్నాను, ఇంకా అదరవి ఏమీ వేయట్లేదు అనమాట. ఇంకా దీన్ని శుభ్రంగా వా ఒకసారి మంచిగా తుడిచేసాను. తుడిచేసి ఇంక ఈ సబ్బులన్నీ సపరేట్గా వేటికాటికి పెట్టేసాను. ఇందులో మా నాన్నమ్మ వస్తే అన్నీ కూడా మా నాన్నమ్మ కూడా కొంచెం ఇవ్వాలన్నమాట. అందుకని ఇద్దరికి సరిపోయినట్టు అయితే తీసుకున్నాను. సంతూర్ సబ్బులు అయితే ఆల్రెడీ రెండు అయితే ఓపెన్ చేసేసాము, ఇంక రెండు అయితే ఉన్నాయి. అంటే మంత్లీకి అలా సరిపోతాయి అన్నమాట. మళ్ళీ అయిపోతే మళ్ళీ తర్వాత మా వారు మార్కెట్కి వెళ్తారు కదా, మార్కెట్ నుంచి తీసుకొచ్చేస్తారు. మార్కెట్లో ఏం కొన్నా సరే పెద్దగా కష్టం అనిపించదు, ఎందుకంటే కాయలు అమ్ముతారు కదా, అక్కడే డబ్బులు వస్తాయి, అక్కడే తీసుకుని వచ్చేస్తారు కాబట్టి.
ఇంకా ఈ కంఫర్ట్ డబ్బాలు కూడా పెద్దది ఒకటి అయితే లోపల పెట్టేసి చిన్నది మాత్రమే బయట పెట్టాను ప్రజెంట్ బట్టలకై పెట్టుకోవడానికి. ఇంకో డబ్బాని కూడా నేను అక్కడ వుడ్ ర్యాక్లోనే పెట్టేస్తాను. తర్వాత ఇంకా ఈ గమ్ము ఇవన్నీ అప్పుడు తీసుకొచ్చి అలా వదిలేస్తాను అనమాట. ఇక్కడ బాస్కెట్లో పెట్టేసి ఇవన్నీ కూడా ఒకసారి నీట్గా మొత్తం తుడిచేసి ఇంకా అవి అలా తీసుకొచ్చి సర్దేశాను. కిచెన్లోని మా వాళ్ళకి ఏంటంటే ఒక్కో ప్లేస్లో ఒక్కో ఐటెం ఉండిద్దని కొంచెం అవగాహన అనమాట. అందుకని నేను మార్చకుండా అలా పెట్టేస్తాను. ఇంక ఈ సెల్ఫ్లో కూడా సేమ్ అంతే, ఏమైనా పిండి ప్యాకెట్స్, ఇలా సబ్బులు, షాంపులు అన్నీ కూడా ఇందులోనే పెట్టేశానండి. మా వాళ్ళకి పలానా చోట పలానా తీసుకురా అంటే చిన్నపిల్లలు మా సాత్వికతో సహా వచ్చి తీసుకొచ్చిద్ది. సాత్విక్ అంటే గుర్తొచ్చిందండి, ఊరెళ్ళిందో లేదో కానీ మా వారు రోజుకి ఎన్నిసార్లు తలుచుకుంటారో, ఉంటే ఇలా చేసేది అలా చేసేది, నాకు అంగన్వాడి నుంచి గుడ్డు తెచ్చి ఇచ్చేది, డాడీ డాడీ అంటూ చుట్టూ తిరిగేదని పద్దాకా మా సాత్వికనే గుర్తు చేసుకుంటారు. ఎంతైనా తండ్రి ప్రేమ కూతుర్లకే కదా. అప్పట్లో మా నాన్న ఇలా ఉండుంటే ఎంత బాగుండో. తాగి తాగి హెల్త్ పాడయ్యి ఆఖరికి చనిపోయారు. మా నాన్న ఫేస్ కూడా ఎలా ఉంటుందో సరిగ్గా తెలీదు, ఎందుకంటే అంత చిన్నప్పుడు చనిపోయారు. నాకైనా అట్టట్ట కొంచెం గుర్తే, కానీ మా చెల్లికైతే అస్సలు తెలియదు అనమాట. ఇప్పుడు మా రేణు ఎలా ఉండిద్దో అప్పుడు మా చెల్లి అంత పిల్ల అనమాట చనిపోయారు. కానీ అప్పుడప్పుడు మాత్రం అనిపించేది మా నాన్న బతుకుండుంటే మార్చుకునే వాళ్ళమేమో అని. అంతే, దేవుడు అలా రాసి పెట్టాడు, ఇంకేం చేస్తాం. ఇంకా వీడియోలోకి వస్తేనేమో ఇంకా కిచెన్ అంతా కూడా ఇలా అయితే సర్దుకున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తగా అనిపిస్తుంది నాకే మా కిచెన్, ఎందుకంటే వుడ్ ర్యాక్ పెట్టినప్పుడు కొంత లుక్ వచ్చింది, ఇంకా సామాన్లన్నీ సర్దేసరికి ఇంకా బాగా లుక్ వచ్చింది. పైన అన్నీ పెద్ద డబ్బాలు, మధ్యలో చిన్న ర్యాక్ కదా చిన్నవి, ఇంకా కింద గ్లాసువి. సో ఇలా అయితే సర్దుకున్నాను. మళ్ళీ కిచెన్ అంతా కూడా సెల్ఫ్లు మొత్తం ఒకసారి తుడుచుకొని మళ్ళీ అన్నీ నీట్గా సర్దుకున్నానండి. అదంతా అయితే నేను ఇంకా వీడియో తీయలేదు. ఆ రోజు డీమార్ట్లోనే ఇవి కూడా తీసుకున్నాను. ఇది వరకు తీసుకున్నాను కదా, అందులో ఒక్కటి కూడా లేవన్నమాట. మా పిల్లలేమో ఆడుతూ తీస్తూ అలా సగం పడేశారు, కొన్ని ఏమో విరిగిపోయాయి. ఇంకా మా తాతయ్య వాళ్ళకి ఒక్కసారి సాయంత్రం బట్టలు తీసేటప్పుడు వాళ్ళకి సరిగ్గా తీయడం రాక వాళ్ళు సగం విరగ్గొట్టేశారు. ఇంకా అందుకని మళ్ళీ తీసుకున్నాను. ఇవి లేకపోతే బట్టలన్నీ కూడా అవతల వైపుకి వెళ్ళిపోతున్నాయి. ఇది వరకు ఇక్కడ ఓన్లీ గ్లాస్ డబ్బాలు అన్నీ పెట్టాను కదా, అక్కడ కొంచెం అదే గిన్నెలు స్టీల్ డబ్బాలు అన్నీ కూడా పెట్టుకున్నాను. కొంచెం ప్లేసు అలా సరిపోయింది. ఇంకా ఇక్కడేమో గుడ్లు, ఈ ట్రేల్లో కూడా కూరగాయలు సర్దేసుకోవాలి. అవి తర్వాత అయితే సర్దుకుంటాను. ఇంకా రాగి పిండి అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకొని, ఇంకా పిండి ప్యాకెట్లు సోపులు అన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. డైలీ యూజ్ చేసే పెద్ద పెద్ద గిన్నెలన్నీ కూడా ఇంకా కింద వరుసలో అలా మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా పైన అయితే అలా సరిపోయింది. ఇప్పుడు ఈ వుడ్ ర్యాక్ తీసుకున్నాను కదా, కొంచెం గిన్నెలకు వాటికి ప్లేస్ కరెక్ట్గా సరిపోయిందనమాట. సో కిచెన్ పని అయ్యేసరికి నాకు అప్పటికి టైము నాలుగున్నర అయ్యింది. ఇంకేం చేస్తాం, కాసేపు అయితే ఆ కిచెన్ నుంచి బయటకు వచ్చి అలా సరదాగా బయట పైరుగాలికి అయితే కాసేపు కూర్చొని బట్టలు అవి తీసి మడత పెట్టుకున్నాను. పదకొండింటికి ఏమో స్టార్ట్ చేశాను. ఇంక అప్పటి నుంచి నాలుగున్నర వరకు నాకు ఆ కిచెన్లోనే సరిపోయింది. అంటే ఓన్లీ ఈ డబ్బాలు అవి సరుకులు సర్దడం అయితే కాదు, మొత్తం కిచెన్లో సెల్ఫ్లు అన్నీ కూడా అలా క్లాత్ పెట్టి తుడిచి కాగితాలు అన్నీ కూడా మళ్ళీ ఇది ఇదిలించేసాను అనమాట. మళ్ళీ డబ్బాలన్నీ కూడా నీట్గా సర్దుకున్నాను.
కిందన ఇదివరకు గిన్నెలన్నీ ఒక చోట పెట్టాను కదా, ఆ ప్లేస్లో కొంచెం గిన్నెలేమో పైన పెట్టేస్తాను. ఇంకా కొంచెం ఓపెన్గా ఉండేది కదా, అంటే డైలీ యూజ్ చేసిన వరకే అక్కడ పెట్టుకున్నాను అనమాట.
ఎంత పని చేసినా సరే బయట ఇలా వచ్చి కాసేపు పైరుగాలి కింద కూర్చుంటే మైండ్ మొత్తం రిఫ్రెష్ అయ్యిద్ది అనమాట. మంచం అయితే ఏమీ వేయట్లేదు, మళ్ళీ లోపలికి బయటికి చలికాలం కదా ఎక్కువసేపు బయటను కూడా కూర్చోలేము, అందుకని మంచం ఏమీ వేయకుండా ఇంకా కిందనే అట్ట మడత పెట్టేస్తాను. ఆ కరెంటు తీగలు అయితే అప్పటి నుంచి నేను చెప్తానే ఉన్నా, మా వారు తీస్తాను తీస్తాను అంటూనే అట్టానే వదిలేస్తున్నారు. ఆ కరెంటు తీగలు తీస్తే అక్కడ పొయ్యి పెట్టుకుందామని నేను చూస్తున్నా. ఈ రెండు రోజులు వర్షాలని కూడా చెప్తున్నారు మళ్ళీ. ఇంకా పందిరి కూడా లేపలేదనమాట. మళ్ళీ ఏమైద్దో ఈసారి కూడా గాలి వానతోటే అంటున్నారు. మాకే మెయిన్ భయం అనమాట, గాలి అంటేనే భయము, వర్షం అయితే ఎంత కురిసినా బాధ ఉండదు,
గాలి కొడితేనే భయము. అసలుకి ఇప్పటికే పందిరి పడిపోయింది, ఈసారి మళ్ళీ గాలి వాన అంటే ఏమయ్యిద్దో. ఇప్పుడిప్పుడే కాయలు కూడా వస్తున్నాయి అనమాట. ఇంకా ఇలా హోప్ వచ్చింది అనగా మళ్ళీ దాన్ని తుడిచిపెట్టుకుపోయినట్టు అయిపోతుంది. ఇంకా మా వారు వచ్చి అప్పుడే రోడ్డుకి సుగంధ బండి అయితే వచ్చిందనమాట. ఇంకా మా వారితో చెప్తేనే వెళ్ళి అప్పటికప్పుడు బండి వేసుకుని వెళ్ళి ప్యాకింగ్ చేసి తీసుకొచ్చేసారు. అక్కడికి వెళ్ళామంటే రోడ్డు మీదకి చక్కగా ఆడే తాగేసి వచ్చేయచ్చు, ఇంక ఇంటికి కదా. ఇంకా నాకు మా వారికి సుగంధ చాలా చలవ అనమాట. నాకు ఈ కూల్ డ్రింక్లు అన్నింటిలో కల్లా ఈ సుగంధ ఒకటి బాగా నచ్చిద్ది. సబ్జాలు ఉంటేనే మళ్ళీ తాగుతాను, లేకపోతే ఇష్టం ఉండదు. ఇక్కడ ఇంకోటి ఏమైందంటే మా వారు ఏం చేశారంటే పానీపూరి ఇప్పిస్తానని చెప్పి నన్ను రేణుని బైక్ ఎక్కించుకొని సెంటర్కి వచ్చారు. ఇంతలో మా వారు ఏమన్నారంటే పూర్ణిమ రావడానికి టైం పట్టిద్ది కదా, ఈలోపు బాపట్ల వెళ్ళి నేను పొలానికి మందులు తీసుకోవాలి, అవి తీసుకొని వచ్చి అప్పుడు తిందూరులో అని అన్నారు. ఈ మొక్క ముందే చెప్తే నేను ఇంటికాడే ఉండిపోయేదాన్ని కదా అని అయితే అన్నాను. ఆల్మోస్ట్ సెంటర్కి వచ్చేసాక చెప్పారనమాట. ఇంకా బాపట్ల వెళ్ళి ఆ మందులు తీసుకొని మళ్ళీ ఇక్కడ సెంటర్కి వెదురుపల్లి వచ్చి పూర్ణిమని ఎక్కించుకొని ఈడ పానీపూరి తింటా తినడానికి అయితే వచ్చాము. ఇంకా పూర్ణిమ అయితే చాట్ తింటుంది, నేనైతే ఎక్కువగా పానీపూరి నాకు అదే ఇష్టము, అందుకని ఇంట్లో కూడా తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇంట్లోనే చేసుకోవచ్చని.
అప్పుడప్పుడు మా వారు నేను అడగకపోయినా సరే అలా సరదాగా బయటకు వెళ్ళి పానీపూరి తినొద్దాం రా అని చెప్పి తీసుకొని వస్తారనమాట. రోజులో ఎంత పని చేసినా సరే సాయంత్రం అలా బయటికి వెళ్ళి ఓ పది రూపాయలు పానీపూరి తిన్నామంటే ఏదో తెలియని ఒక ఆనందం. అంటే మరీ దూరంగా వెళ్ళక్కర్లేదు, అలా జస్ట్ వెళ్ళి పానీపూరి తినొచ్చినా చాలు, అదొక తృప్తి అనమాట. మరి ఇంట్లోనే ఉండే కంటే అలా కొంచెం బయటకు వెళ్ళట్టు ఉండిద్ది కదా, సో అదనమాట అండి. ఇంకా ఇంటికి వచ్చి వంట అయితే చేశాను, అదంతా ఇంకా వీడియో తీయలేదు. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే మాత్రము తప్పకుండా లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.